బాయ్ ఫ్రెండ్ అనేవాడు ఒక్కడే ఉండాలి. తల్లి, తండ్రి, బ్రదరు అనేవాళ్ళు ఎంతమంది అయినా ఉండొచ్చు.
కంటెంట్ ఎడి చెప్తున్నారు సార్? ఏం చెప్తున్నారు సార్ మీరు?
ఎస్, ఒక బాయ్ ఫ్రెండ్ అని మెన్షన్ చేయవసరం లేదు. వాళ్ళ యొక్క స్ట్రాటజీ అలాగే ఉంది, వాళ్ళ యొక్క ఫీలింగ్స్ అలాగే ఉన్నాయి, వాళ్ళ యొక్క ఫైట్ కూడా అట్లాగే ఉంది. తనుజ ఎప్పుడు అలాంటి ఫీలింగ్ తో ఎవరు రిలేషన్ ఫామ్ చేయలేదు. బట్ ఉండడంలో తప్పు లేదు, అది న్యాచురల్ గా ఉండాలి అండ్ గుడ్ రిలేషన్ ఉండాలనేది నా ఫీలింగ్. అమలా గారు స్టేజ్ మీదకి వచ్చారని కాదు, గేమ్ మన వాళ్ళు బాగా ఆడుతున్నారని ఎక్సైటింగ్ ఉంది. అమలా గారు కామనే, గెస్ట్లు ఎవరైనా రావచ్చు, వెళ్ళొచ్చు. గేమ్ అంటే ఇంకా ఎలా ఆడాలి? బిగ్ బాస్ అంటేనే లైవ్ గేమ్ అలాగే ఉంటది, ఎమోషనల్ ఉంటది, టాస్క్ ఉంటది, ఒకరి మధ్య ఒకరికి స్ట్రాటజీ ఉంటది, ఒకరిని ఒకరు ఎలిమినేట్ చేసుకుంటూ ఇంకొకరు పైకి వెళ్ళాలని అనుకుంటారు. ఇంకా కొత్తగా అయితే ఇంకేమీ బిగ్ బాస్లో ఇంట్రడ్యూస్ చేయలేదు. ఇప్పుడు ఇది 9th big boss. First నుంచి ఏ విధంగా నడుస్తుందో ఇప్పుడు అదే విధంగా నడుస్తుంది. కాకపోతే కంటెస్టెంట్లు కొత్త వాళ్ళు వస్తారు అంతే. యా, this is దీనికి రీజన్ ఏంటంటే ఇప్పుడు బిగ్ బాస్ 9 ఇంతవరకు ఎవరో సెలబ్రిటీలు, సీరియల్ వాళ్ళు మాత్రమే ఉండేవాళ్ళు. ఇప్పుడు బిగ్ బాస్ 9 అనేది ఒక ఛాన్స్ ఇచ్చింది ఒక కామన్ మ్యాన్ కూడా, ఒక ఇంజనీరింగ్ చదివే వాళ్ళు కూడా, ఇలాంటి వాళ్ళు నార్మల్ పీపుల్ కూడా ఛాన్స్ ఇచ్చింది. వాళ్ళకి కూడా ఒక ప్లాట్ఫామ్ ఏర్పరచుకోవడానికి ఇది ఒక అద్భుతమైన అవకాశం. దీనివల్ల జనాలకి ఏంటంటే అతనికన్నా పెద్దోడే పెద్దోడ్లా కనబడతాడు, చిన్నోడు పెద్దకే ఎదగడం అనేది జనాలకు నచ్చక ఈ నెగిటివ్ పోర్ట్రేట్ చేస్తున్నారని నా అభిప్రాయం. నాగార్జున సార్ ఎప్పుడు అలా చేయరు. Nagarjuna sir is a great human being and great honest host in Bigg Boss 9లో. ఇప్పటి వరకు బిగ్ బాస్ హోస్టింగ్ 3 మెంబర్స్ చేశారు. నాగార్జున చేశారు, ఎన్టీఆర్ గారు చేశారు, నాని గారు చేశారు. వీళ్ళ 3 మెంబర్స్ కూడా టాపే. కానీ నాగార్జున గారు ఒక స్పెషల్ క్యాండిడేట్, ఎందుకంటే ఆయన లెగసీ వేరు, ఆయన స్టైల్ వేరు, ఆయనకి ఎవరు ఎవ్రీ వన్ కంటెస్టెంట్ కూడా అతను కామన్ గానే చూస్తారు. అండ్ బిగ్ బాస్ అనేదే ఒక గ్రేటెస్ట్ షో చేయాలనేదే అతని ఉద్దేశం, ఎవరికి పార్షియాలిటీ చూపించాలని అతని ఉద్దేశం కాదని నా ఫీలింగ్. ఒక లైవ్ షోలో ఒక అమ్మాయిని పట్టుకొని బెడ్ మీద తోసేస్తే అది చిన్న విషయం కాదు. అంటే అది లైవ్ షో అనేది అందరూ చూస్తారు, బయట అనుకో కొంతమందే చూస్తారు. లైవ్ షో అనేది ఎవ్రీ వన్ చూస్తారు, అది ఎప్పటికీ చూసేస్తారు, ఎందుకంటే అది సేవ్ అవుతుంది కూడా. ఒక బిగ్గెస్ట్ షోలో ఇలాంటి వల్గర్ న్యూసెన్స్ జరిగితే అది ఒక షోకే నష్టం, ఒక గ్రేట్ సూపర్ స్టార్ అయిన హోస్ట్ కూడా అది చాలా బ్యాడ్ రిమార్క్ తెస్తుంది. అది సీరియస్ తీసుకోకపోతే ప్రతి ఒక్కరు కూడా అలాగే వర్క్ చేస్తారు. అలా అది కరెక్ట్ కాదని అది అడగడంలో ఎటువంటి నో డౌట్ ఎట్ ఆల్. ఇక్కడ అన్నీ ఉంటాయి బ్రదర్. విమర్శించేవాడు ఉంటాడు, ప్రేమించేవాడు ఉంటాడు, ఒకడికి లవ్ ఇష్టం, ఒకడికి ఫైట్ ఇష్టం, ఒకడికి ఎమోషనల్ ఇష్టం, డిఫరెంట్ టైప్ ఆఫ్ ఆడియన్స్ ఉంటారు. ఎవరు మేజర్ గా ఎక్కువగా ఓటింగ్ వేస్తే వాళ్ళది ట్రెండ్ అవుతుంది బ్రదర్. చెడుని కూడా నెగిటివ్ పీపుల్ కూడా ఉంటారు బ్రదర్, నెగిటివిటీని కూడా అట్రాక్ట్ చేసే పీపుల్ ఉంటారు. సమాజం అన్నాక ఒకలే ఉండరు, పాజిటివిటీ ఉండదు, నెగిటివిటీ అండ్ పాజిటివిటీ రెండు ఉంటాయి. Yes, almost Ritu and Ritu and Demon Pavan relation అయితే ఉంది, బట్ కంటిన్యూటీ అయితే ప్రెసెంట్ లైవ్ షోలో అయితే లేదు. అండ్ ఈ త్రీ మెంబర్స్ కూడా ఒకరికి ఒకరు ఫైట్ చేసుకున్నారు, డిపార్ట్స్ అయిపోయారు, ఒకరు ఒకరు నామినేట్ చేసుకుంటున్నారు. సో మెయిన్ దివ్య అనేది డేంజరస్ క్యాండిడేట్ అని ప్రూవ్ అయిపోయింది. తనూజని కెప్టెన్సీ కంటెస్టెంట్ కూడా బయటికి తీసేసింది. సో ఇంకా అలా రిలేషన్స్ అయితే ఉండవని నా అభిప్రాయం. స్ట్రాటజీ యూజ్ చేయొచ్చు, కానీ ఫ్రెండ్లీగా ఉండి స్ట్రాటజీ యూజ్ చేయడం అనేది రాంగ్ అని నా అభిప్రాయం. అండ్ వన్ మోర్ థింగ్, ఆమె ఎలిమినేట్ చేసిందే కాక పక్క వాళ్ళకి కూడా చెప్తుంది తనూజ అయితే కెప్టెన్స్ అవ్వకూడదని. అంటే ఒక మనిషిని నమ్మక ద్రోహం చేయడానికి ఇది ఒక ప్రూవ్ అని నా అభిప్రాయం. యాక్చువల్గా ఒక బిగ్ బాస్ షోలో ఒక 15 మెంబర్స్ ఎంతమంది ఉంటారు. ఒక నార్మల్ రూమ్ లోనే 1-2 మెంబర్స్ ఉండేటప్పుడేనే ఇరిటేషన్ వస్తుంది, వాడు చెత్త వేయట్లేదని, వాడు వాష్రూమ్స్ క్లీన్ గా ఉంచట్లేదని. అలాంటి ఒక 15 మెంబర్స్ ఉన్నప్పుడు నచ్చినప్పుడు భోజనం చేయడానికి రావడం, నచ్చినోడు నచ్చి ఒకడు ఎగ్ తీసుకోవడం, ఒకడు పాలు తీసుకోవడం, ఒకడు స్ట్రాటజీ యూజ్ చేస్తే ఎవరికైనా ఇరిటేషన్ వస్తుంది. తనూజ ఇప్పుడు 4-5 టైమ్స్ లాస్ట్ మినిట్ వరకు వెళ్తుంది. రితు అయితే ఎప్పుడు వెళ్ళట్లేదు. అండ్ రితు ఎప్పుడు రిలేషన్ లోనే ఉంది, ఇంతవరకు గేమ్ మీద అంత స్పోర్టివ్ స్పిరిట్ చూపించలేదని నా అభిప్రాయం.